మరి ఇప్పుడు తింటున్నారు అంత ముందు తినేవాళ్ళు కదా ఎక్కువగా అంటే అదే ఇప్పుడు చంద్రబాబు వచ్చిన నుంచి అన్ని బాగుంటున్నాయి సౌకర్యాలు మంచిగా ఇస్తున్నాయి తిండి అలాగే మనీ కూడా ఇస్తున్నారు అందరు ఇంట్లో పిల్లలకి బాగుంటుంది లోకేష్ గారు వచ్చిన తర్వాత ఆయన విద్యాశాఖ ఈ అంటే స్కూల్ స్టార్ట్ అయినాయి కదా మరి యూనిఫామ్ బెల్ట్ అంటే ఐ మీన్ బుక్స్ అన్ని ఇస్తున్నారు కదా సో ఇచ్చారు బుక్స్ బాగున్నాయి ఉన్నాయి అన్ని అండ్ అంటే సపరేట్ సెపరేట్ గా ఉండవేంట కదా అది కాకుండా ఆల్ ఇన్ వన్ అనేది ఇస్తున్నారు అంటే కదా ఈసారి సో ఇంగ్లీష్ తెలుగు హిందీ అవి కలిపి చేత సపరేట్ సెపరేట్ ఇస్తున్నారు ఆ మూడు మాత్రం ఒక టెక్స్ట్ బుక్ గా కలిపేశారు అంటే అంటే జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం లో బాగుండేదా ప్రెజెంట్ బాగుంద అప్పుడు కట్టించుకునే వాళ్ళగా అది ఇప్పుడు అందరికీ పట్టించుకుంటున్నారు అందండి బాగుంటుంది సన్నబీం పెట్టిన తర్వాత ఏమైనా స్ట్రెంత్ ఏమైనా అంటే తినడానికి లంచ్ చేసేవాళ్ళు ముందు స్టమక్ పెయిన్స్ అట్లా రేషన్ బియ్యం తినడం వల్ల ఎవరు ఎక్కువ తినేవాళ్ళు కాదు ఇప్పుడు అంటే ప్రతి వాళ్ళ ఇంట్లో తింటుందే కదా అందుకు తింటారు అందరు ఏం చెప్తారు లోకేష్ గారికి అంటే మీకోసం ఇన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చారు కదా సో ఆయనకి ఏం చెప్తారు లోకేష్ గారికి థ్యాంక్స్ చెప్తా ఎంత మంచి ప్రొవైడ్ చేస్తుంది అందుకే మీకోసం ఇంతలో ఆలోచిస్తున్నారు కదా అవును చాలా మంది అంటే స్టూడెంట్స్ కోసం ఆలోచించుదే